రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలని చూస్తుంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి తావు లేకుండా, రాజ్యాంగపరమైనటువంటి విధులు నిర్వర్తించేటువంటి అవకాశం లేకుండా ఆటవిక పాలన రాజ్యమేలేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక పక్క తప్పు చేసి తప్పు చేసి దొరికిపోయి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా ఈ కూటమి ప్రభుత్వం మార్చేసినటువంటి పరిస్థితులు. మీరు అబద్ధాలు మాట్లాడారు, భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతీశారు, వాళ్ళ దృష్టి మరల్చడానికి ఈరోజు మా మీద దాన్ని నెట్టివేయడానికి ప్రయత్నం చేశారనేటువంటిది ఈరోజు మీరు ప్రయత్నం చేసిన తర్వాత దాన్ని ప్రజల్లోకి వెళ్ళి వివరించాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నాయకుడి మీద, కార్యకర్త మీద ఉంది. మీరు తప్పు చేసినటువంటి వాళ్ళు మొగుండి కొట్టి మగసాలకు ఎక్కినట్టుగా ఈరోజు మరలా మీరు దాన్ని దాడిని కొనసాగిస్తా, దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్లు వేస్తా, దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కడతా, ఇంకా మీ దాడి కొనసాగిస్తా, అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేస్తా. అందులో భాగంగా ఈరోజు మా వాళ్ళు వెళ్ళి, అయ్యా మీరు ఏ విధంగా ఫ్లెక్సీలు కడతారు ఇంత నిరాధారంగా, మీకు ఏమి హక్కు ఉంటే, ఏమి అధికారం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరుతో మీరు ఫ్లెక్సీలు కడతారు, మీకున్నటువంటి కక్ష సాధింపులు మీ ఆలోచన విధానం వాళ్ళ ముగ్గురిని దోషులుగా చిత్రీకరించాలా, కాబట్టి సిబిఐ చిత్రీకరించలేదు కాబట్టి మేమే చిత్రీకరిస్తామన్నట్టుగా ఊరు పేరు లేనటువంటి వాళ్ళతో మీరు ఫ్లెక్సీలు కడితే ఆ ఫ్లెక్సీల వద్ద గందరగోళం జరిగితే దాన్ని తీసేస్తే పోలీసులు వెళ్ళి అడ్డుకుంటారు, తీయకపోతే భక్తుల మనోభావాలు దెబ్బతున్నాయని చెప్పి చెప్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే కాదు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి విధానాల మీద భక్తులు, సామాన్య మానవులు కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి సంబంధించి అడిగితే ఇళ్ల మీద దాడులు చేస్తారా, ఇళ్ళు తగలబెడతారా, భౌతికంగా నిర్మూలిస్తారా, మా వాళ్ళ మీద హత్యాయత్నం చేస్తారా, అంటే మమ్మల్ని చంపేస్తారా, మమ్మల్ని అందరినీ భౌతికంగా నిర్మూలిస్తారా అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఆలోచన చేసేది నోరు ఎత్తినటువంటి వాడిని గొంతు నొక్కడమే కాకుండా శాశ్వతంగా చంపేస్తే ఇంకా వాళ్ళు మమ్మల్ని మాట్లాడేటువంటి వాళ్ళు ఉండరు, ప్రశ్నించే వాళ్ళు ఉండరు అనేటువంటి ఆలోచనతో ఉన్నారా? ఇది ఎక్కడైనా జరిగిందా? ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఈ జంగిల్ రాజు ఉన్నప్పుడు జరుగుతుంది తప్ప ఎప్పుడైనా గతంలో ఇటువంటి పరిస్థితులు మనం చూసామా, ఏర్పడ్డాయా? అందుకనే ఈరోజు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వీటన్నిటికీ కారణం చంద్రబాబు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వ పెద్దలే దగ్గరుండి ప్రోత్సహించి మా వాళ్ళందరినీ లోపల పెట్టి గేట్లు వేసి మీరు బయటకు రావద్దు అని చెప్పి చెప్పి బయట వ్యక్తులు తీసుకొచ్చి పెట్రోల్ బాంబులతో నిన్న జోగి రమేష్ గారు ఇల్లు దాడి చేశారు. మొన్న ఆరు గంటల సేపు బీభత్సం చేస్తే అసలు ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా? శాంతి భద్రతలు ఏ విధంగా అదుపు తప్పాయి? ఎప్పుడన్నా ఈ రాష్ట్రంలో ఏదన్నా ఇళ్ల మీదకు పోయి పెట్రోల్ బాంబులు వేసి ఇల్లు తగలబెట్టినటువంటిది, కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు కుటుంబ సభ్యుల మీద దాడి చేయడం, వాళ్ళ ముందే వాళ్ళని మేము చంపుతాము నిన్నని చెప్పడం, చెప్పులు మాట్లాడడం, మాట్లాడకూడనటువంటి పదజాలం దూషించడం, ఇవన్నీ కూడా ఎప్పుడు చూడలేదు. కాబట్టి అటువంటి ఒక విష సంస్కృతిని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది కదా అని చెప్పి చెప్పి వాటిలన్నింటిని కూడా ఈరోజు ప్రవేశపెట్టింది ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసింది. తప్పనిసరిగా దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి విషయాన్ని గమనించుకుంటే మంచిది. పోలీసుల దగ్గరుండి వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చి ప్రొటెక్షన్ ఇచ్చి దిష్టి బొమ్మలు తగలబెట్టించడం. ఏ రోజైనా ఈరోజు మేము వెళ్తాం, ఏమి తెలుగుదేశం వాళ్ళు దిష్టి బొమ్మలు తగలబెట్టారు, ఏం మేము ఎందుకు తగలబెట్టకూడదు? చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది, లోకేష్ దిష్టి బొమ్మలు అంటే మీరు ఉండేది, పోలీసులు ఉండేది ఒకరికి సంబంధించినటువంటి దిష్టి బొమ్మలు తగలబెట్టడానికా? ఒకరి దిష్టి బొమ్మలు తగలబెడుతుంటే ఈరోజు మేము అడుగుతున్నాం పోలీసు వ్యవస్థ, నేను అడుగుతున్నాను ఎస్పీ గారిని, ఈరోజు నిన్న ప్రతి మండల వ్యాప్తిగా ప్రతి దగ్గర కాల్చారు మా సంబంధించినటువంటి దిష్టి బొమ్మల్ని. ఏమి అదేవిధంగా ఎవడన్నా ఒక దిష్టి బొమ్మ తీసుకుని వస్తానంటే మీరు ఒప్పుకుంటారా? ఏమి ఎందుకు ఒప్పుకోరు? మీరు సమానంగా విధులు నిర్వహిస్తున్నారా లేకపోతే పక్షపాత ధోరణితో ప్రవర్తిస్తారా అనేటువంటిది ఈ సంఘటనలు గుర్తు చేయటం లేదా? కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నేను పోలీసుని, ఎస్పీ గారిని కోరేది, మీరు శాంతి భద్రతలు అదుపులో పెట్టాలి అనుకుంటే పక్షపాత ధోరణి విడనాడండి. మీరు అధికార పార్టీకి కొమ్ము కాయకండి. అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే దానికి జీ హుజూర్ అన్నట్టుగా వాళ్ళు చేసినటువంటి వాటిల్లో వాళ్ళ ఇష్ట ప్రకారం మేము నడుచుకుంటాం అనేటువంటి పరిస్థితి వస్తే అది ప్రజాస్వామ్యంలో వీలు కాదు. ప్రజలు తిరగబడ్డం ప్రారంభిస్తే బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టినటువంటి దేశం గుర్తుంచుకోండి. కాబట్టి ప్రజల్లో ఆ చైతన్యం వస్తే, ప్రజల్లో అటువంటి రెవల్యూషన్ స్టార్ట్ అయితే, ఆ విప్లవం అనేటువంటిది స్టార్ట్ అయి తిరుగుబాటు అనేటువంటిది కానీ ప్రారంభమైతే పోలీసులు చాలరు, వ్యవస్థ చాలదు. కాకపోతే కొంత ప్రాణ నష్టం జరిగితే జరగచ్చేమో కానీ దానికి ఎవరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేము. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికైనా మేము పోలీస్ ఎస్పీ గారిని అడిగేది, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని రిజిస్టర్ చేయండి, వాటి మీద విచారణ చేయండి, వెంటనే చర్యలు తీసుకోండి. భక్తులకి తీవ్రమైనటువంటి మనోవేదన కలిగించినటువంటి వీళ్ళు ముగ్గురు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, దానితో పాటు రెచ్చిపోయినటువంటి మంత్రులు అందరూ కూడా బేషరతుగా భక్తులకు క్షమాపణ చెప్పాలి, చెంపలు వేసుకోవాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.